నెల్లూరు అపోలో హాస్పిటల్లో మోకాల మార్పిడి శస్త్రచికిత్స అందుబాటులోకి వచ్చినట్టు డాక్టర్లు తెలిపారు. అపోలో హాస్పిటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అత్యంత ఆధునిక పద్ధతుల్లో ఈ మోకాల శస్త్రచికిత్స జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అపోలో సిబ్బంది హాజరయ్యారు.
నీ రిప్లేస్మెంట్ వచ్చేసి ఇప్పటి వరకు చెన్నై అపోలో హాస్పిటల్లో ఫస్ట్ టైం చేయడం జరిగింది. ఇప్పటి వరకు టూ ఆపరేషన్ చేసాము. Both the patients are very happy. So ఎందుకు ఈ కొత్త ఇంప్లాంట్ యూజ్ చేయాల్సి వచ్చిందంటే, యూజువల్గా వచ్చేసి నీ రిప్లేస్మెంట్ అయిన తర్వాత పేషెంట్స్ వచ్చేసి కొంత పెయిన్, కొంచెం టచ్ చేస్తే వేడిగా ఉండడం, కొంచెం నొప్పి ఉండడం ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉంటుంది. అదే సెరామిక్ నీలో అది ఉండదు. అది ఒకటి. రెండోది వచ్చేసి అరుగుదల అనేది మినిమం మినిమం అరుగుదల ఉంటుంది కాబట్టి this operation will last at least for thirty years, thirty to thirty five years, which means revision operation చేయాల్సిన అవసరం లేదు. That is a biggest advantage. Number three, blood loss తక్కువ, పెయిన్ అసలు ఉండదు. That is biggest advantage. So నా ఉద్దేశం ఏంటంటే, ఈ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ కామన్ మ్యాన్కి రీచ్ అయితే ఎక్కువ మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.
సార్, బిఫోర్ గోల్డ్ తర్వాత సిల్వర్ ఇవన్నీ కూడా మనం ఎక్విప్మెంట్స్ వాడాం కదా, దానికి దీనికి ఉన్న variation?
అదే Cobalt chrome was first material. Cobalt క్రోమ్తో పోలిస్తే గోల్డ్ వచ్చేసి సిక్స్ టైమ్స్ టఫర్, ఆక్సినియం వచ్చేసి eight times tougher, this one is ten times tougher.
ఓకే.
That
ఈ రోజున ఈ సిరామిక్ అనేది కంప్లీట్లీ మెటల్ ఫ్రీ. ప్రపంచంలో వచ్చేసరికి మనం మోకాల ఆపరేషన్ వచ్చేసరికి ఆల్రెడీ చాలా సక్సెస్ఫుల్ ప్రొసీజర్ చేసిన వాళ్ళకి చాలా లాంగ్ టర్మ్ రిజల్ట్స్, అంటే పదిహేను సంవత్సరాల పైనే వాళ్ళు చాలా బాగుంటారు. కానీ మనకి రివిజన్ రేట్స్ చూసుకున్నట్లయితే పదిహేను సంవత్సరాల తర్వాత కొంతమందికి మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తూ ఉందండి, సర్జరీ అంతా బాగా అయినా కానీ. సో అది ఏ కారణం చేతన అని పరిశోధన చేసిన తర్వాత మెటల్ ఎలర్జీ ఒకటి, మెటల్ రియాక్షన్ ఒకటి, ఇది కారణం అన్నమాట. ఇది లాంగ్ టర్మ్ ఫెయిల్యూర్కి పదిహేను సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత ఎందుకు ఫెయిల్ అవుతున్నాయని. సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేదానికి మెయిన్గా తీసుకొచ్చినదే ఈ సిరామిక్. ఇది కంప్లీట్లీ మెటల్ ఫ్రీ, మెటల్ అనేదే ఉండదు కంప్లీట్గా. సో దానివల్ల అడ్వాంటేజ్ వచ్చేసరికి ఈ మెటల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమీ లేకుండా థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ దాకా వస్తుందని మనం గ్యారంటీగా చెప్పవచ్చు దీని ద్వారా. ఇంకొకటి, ఈ మోకాల ఆపరేషన్ అనేది ఒక కృత్రిమ జాయింట్. వేర్ అండ్ టేర్కి, ఈ ఎరోజన్స్కి, వీటన్నిటికీ ఇది వచ్చేసరికి డ్యూరబిలిటీ చాలా ఎక్కువ ఈ సిరామిక్, అంటే మన్నిక అనేది చాలా ఎక్కువ. ఇంకొకటి టఫ్గా ఉంటుంది, ఇంకొకటి న్యాచురల్ నీ మూమెంట్ అనేది ఉంటుంది.
life time.
అంటే ఆపరేషన్ చెయ్యని కాలు మూమెంట్ కానీ ఎలా ఫీల్ అవుతుందో న్యాచురల్గా.
ఎందుకు చూచు అంటారా చూచు ఏంది?
చాలామంది మోకాలు ఆపరేషన్ చేసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు న్యాచురల్గా లేదు అని. బట్ ఈ సిరామిక్ ఇంప్లాంట్స్తో వచ్చేసరికి చాలా న్యాచురల్ మూమెంట్ అనేది ఉంటుందన్నమాట. ఈ మెయిన్ అడ్వాంటేజెస్ వచ్చేసరికి ఇది. ప్రపంచంలో వచ్చేసరికి కంప్లీట్గా సిరామిక్ నీ నీ ఇంప్లాంట్స్ చేసే కంపెనీ ఒకటే ఒకటి జర్మన్ కంపెనీ.
సార్ ఇండియాలో చేసే ఫస్ట్ టైం
ఇండియాలో వచ్చేసరికి మనం ఫస్ట్ టైం ఇది చేయడం జరుగుతుంది Apollo హాస్పిటల్స్లో.
Apollo
Uh, So the anesthetic technique what I follow for these procedures is uh, low dose spinal anesthesia with continuous saphenous nerve block. The advantages of this uh, technique is uh, number one, uh, two hours immediately after the surgery they can walk, and number two, they can have the <clears throat> they can have normal food two hours after the surgery. And uh, urinary catheter uh, we will avoid because of the nerve block, so the chances of infection is very less. So we are making the patient walk two three hours immediately after the surgery without any pain. Uh, this is the advantages of this surgery.
Five minutes
ఇప్పుడు సెరామిక్ టీకేఆర్ ఇప్పుడు రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సార్ చెప్పినట్టు the revision rates are very less in ceramic T K R. ఇంకొకటి, it is మన సాఫ్ట్ టిష్యూలో it goes very smoothly. The knee joint gliding surfaces also are very smooth in ceramic total knee replacement. So ఈ technology we request all the common people to utilize this and get benefited from this technology.
ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేసిన టెక్నాలజీ ఇండియాకి ఇప్పుడే వచ్చింది. చెన్నైలో ఈ మధ్య పర్ఫామ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఆయన చెప్పినట్టు అరుగుదల అనేది చాలా తక్కువ అండ్ లైఫ్ టైం కూడా once in a life time surgery లాగా మిగిలిపోతుంది. Revision rates are very very less in this, almost zero అని చెప్పచ్చు the revision rates for the ceramic knee replacement. So Nellore ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని నేను మనవి చేస్తున్నాను.
దేవిరెడ్డి శారద చారిటబుల్ ట్రస్ట్ కీర్తిశేషులు శ్రీమతి దేవిరెడ్డి శారద గారి ఏడవ వర్ధంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ రక్తదాన శిబిరం తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు సోమవారం, సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు. స్థలం Devireddy Sharada charitable trust, north Mopuru గ్రామం, పురిని క్రాస్ రోడ్డు, అల్లూరు మండలం, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా. రక్తదానం ఎందరికో జీవితాలనిస్తుంది. రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా నిలవండి. రెడ్ క్రాస్ నెల్లూరు వారి సౌజన్యంతో రక్తదాన దాతలు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one five four eight five four seven double five, nine one double zero double five double one zero eight.